B J P M L A Vishnukumar Raju ఆసక్తికర కామెంట్స్ చేశారు. పదకొండు మంది ఎమ్మెల్యేలున్న వైసీపీ విపక్ష హోదా అడుగుతోందని, మరి ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి ఎలాంటి గుర్తింపిస్తారో చెప్పాలన్నారు. బీజేపీలో వైసీపీ విలీనమన్న ప్రసక్తే ఉండదన్నారు విష్ణుకుమార్ రాజు. అలాంటి ప్రయత్నం జరిగితే వ్యతిరేకిస్తామని అన్నారాయన.
మాకు భారతీయ జనతా పార్టీకి మాకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి పదకొండు మంది ఉన్నారు. మరి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఏదో ఒక ఒక హోదా కనుక ఇస్తే, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి హోదా కనుక ఇస్తే మాకు కూడా ఇవ్వాలి కదా.
మీరు అధికార పార్టీలో ఉన్నారు సార్,
అరే కరెక్టేనండి, అధికార పార్టీలో ఉన్నా ఏదో హోదా అయితే ఇవ్వాలి కదా మాకు కూడా.
జగన్ పోటీ పడతారు.
మూడే కదా మాకు వాళ్ళకి తేడా.
అలాగైతే అలాగైతే జనసేనకి ఇరవై ఒకటి ఉన్నాయి కదా సార్.
అవును, జనసేనకు ఆల్రెడీ ఆయన ఫ్లోర్ లీడర్ కాబట్టి ఆయనకు ఉంది, ఆయనకు హోదా ఆల్రెడీ ఉంది, మంత్రిగా ఉన్నారు వారు.
అంటే కాదు సార్, మీతో సమానంగా ఇంచుమించు వచ్చాయని సీట్లని మీరు కూడా అడుగుతున్నారా?
అంటే మేము కూడా అంత లెవెల్లో ఉన్నామని చెప్పడానికి మీరు గుర్తుంచుకోండి. ఇదివరకు పరిస్థితి వేరు, ఇదో నూట యాభై ఒకటి నుంచి వాళ్ళు కిందకు వచ్చేసారు, మేము సున్నా నుంచి ఎనిమిదికి వెళ్ళాం. అంటే గ్రాఫ్ ఎంత పెరిగిందని మీరు ఒక్కసారి ఆలోచించండి.